Hi friends, welcome to my channel nanisidhu143. Today మీతో నేను నా లైఫ్లో జరిగిన ఒక రియల్ horror స్టోరీ గురించి, అంటే మూమెంట్స్ స్టోరీ అని ఏదైనా అనుకోవచ్చు, అది మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. మరి అదేంటో వింటారా? నేను యాక్చువల్లీ 2010 హైదరాబాద్లో ఉన్నాను. మా ఫ్రెండ్స్ అందరు కలిసి ఆవాహం మూవీ ఐడియా ఉందా? సందీప్, కన్నడ హీరో సందీప్, ఆ మూవీకి వెళ్ళాం. Horror movie. Afternoon first షోకి వెళ్ళాము. మూవీ చూసాం. చూసిన తర్వాత ఒక 4-5 మెంబర్స్ వెళ్ళాం. చూసి రిటర్న్ వస్తున్నాం అందరం. మేము అప్పుడు దిల్సుఖ్ నగర్లో ఉండేవాళ్ళం. సికింద్రాబాద్లో చూసాం మూవీ, ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో. అలా చూసి ఇంటికి వస్తూ ఉంటే వెనకాల ఏదో సౌండ్ అయింది. అంటే మనుషులు వస్తూ ఉంటారు కదా, వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటారు. సో ఎవరో వస్తున్నారులే అనుకో నేను పెద్దగా ఏం పట్టించుకోలేదు. మా ఫ్రెండ్స్ ఎవరింట్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. నేను ఇంకా మా ఇంటికి వెళ్తూ ఉన్నాను. వెనకాల ఇంకొంచెం అంటే మనకు అనిపిస్తుంది కదా, మనల్ని ఫాలో అవుతున్నారా లేక వాళ్ళ దారిన వాళ్ళు వెళ్తున్నారా అనేది మనకంటూ ఒకటి వస్తుంది. అది వెనకాల వస్తూ ఉన్నట్టు ఇంకా దగ్గరికి ఇంకా దగ్గరికి వస్తుంటే నేను ఆగాను. ఆగితే అక్కడ వాళ్ళ వెనకాల వచ్చే మనిషి కూడా స్టాప్ అయ్యారు. నాకు అర్థం కాలేదు, ఏంటబ్బా సరేలే అని మళ్ళీ నడిచాను. నడిచి ఇంకా టర్న్ అవ్వాలి. టర్న్ అయిన తర్వాత తను కూడా అలానే వెనకాల వచ్చారు, నా వెనకాల ఫాలో అయ్యేవాళ్ళు. ఇంక ఇంట్లోకి వచ్చేసరికి డోర్ వేసుకున్నాను, డోరు తట్టారనమాట. నేను మా వదిన వాళ్ళ ఇంట్లో ఉండేవాళ్ళని, మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో. వదిన ఏమన్నా వచ్చారేమో, వదిన అన్నయ్య అన్నట్టు డోరు ఓపెన్ చేశాను. ఎవరు లేరు. నాకేమనిపిస్తుందంటే భయం వేస్తుంది. అంటే ఆల్రెడీ మూవీ చూశాను కదా, ఆ ఎఫెక్ట్ ఏమన్నా పడిందేమో, ఆ మైండ్లో ఏమన్నా ఉన్నానేమో అని చెప్పేసి, చచ్చా అలా ఏం కదా అలా ఏం కాదని చెప్పేసి నేనేం పట్టించుకోలేదు. ఇంకా సర్లే హ్యాండ్ వాష్ బయట అనమాట, బయట చేసుకోవాలి హ్యాండ్ వాష్, డోర్ బయట. సర్లే హ్యాండ్ వాష్ చేసుకుందామని వెళ్తే హ్యాండ్ వాష్ దగ్గర బ్లాక్గా, అంటే మసూదా, ఇప్పట్లో మసూదా మూవీ రిలీజ్ అయింది కదా, అందులో ఉంటుంది చూడండి బుర్కా, అలా ఉంది. ఆ షింక్ దగ్గర నిలబడుకోని ఉందన్నమాట. సడన్గా చూసేసరికి నాకు షివర్ వచ్చేసింది. లోపలికి వెళ్ళేసి డోర్ వేసేసుకున్నాను. ఒక సెకండ్ నాకు ఇంకా ఎవరు లేరు ఇంట్లో, నేను ఒక్కదాన్నే ఉన్నాను, భయం వేస్తోంది. ఆ టైంకి ఫోన్ చేసింది మా వదిన. ఫోన్ చేస్తే, చిన్ను ఏంట్రా అంటే నా వాయిస్‌లో భయం భయం తెలుస్తోంది తనకి. ఏమైంది? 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 అంటే, వదిన ఇలా ఎవరో ఉన్నారు షింక్ దగ్గర, రండి రండి అని అన్నాను. ఏం కాదులేమ్మా, నువ్వు మూవీ చూసొచ్చావు కదా, అలా ఏమైనా అనిపిస్తుందేమో అంటే, లేదు లేదు, ఓకే, నాకైతే అనిపిస్తోంది తను నిజంగానే అక్కడ ఉందని. సర్లే అనుకోని మళ్ళీ కిచెన్‌లోకి వెళ్ళాను. కిచెన్‌లో కూడా ఫ్రిడ్జ్ పక్కన నిల్చొని ఉంది. అక్కడ చూసి స్టాప్. నాకు అసలు నాకు కన్ఫర్మ్ అయిపోయింది, ఇది ఎవరో నన్ను వెంబడిస్తున్నారు అని అనేది అయితే నాకు అర్థమైపోయింది. అది దయ్యమా, అది ఏంటా, నా హాలోజిషనా ఏం నాకు అర్థం కాలేదు. సర్లే అని చెప్పేసి మా వదిన వచ్చేసరికి ఒక మూల కూర్చొని భయపడుతూ ఉండిపోయాను నేను. వణుక్కుంటున్నాను. ఇంకా అప్పుడు 17 ఇయర్స్ నాకు. వణుక్కుంటూ ఉండిపోయాను అక్కడే కూర్చొని. వచ్చేసరికి డోర్ ఓపెన్ చేయాలన్నా కూడా చేయట్లేదు నేను. వాళ్ళు డోర్ తడుతున్నారు, ఓపెన్ చేయాలి అని అంటే ఓపెన్ చేస్తే అది వాళ్ళే తను వచ్చేస్తుందేమో లోపలికి అని భయంలో ఉన్నానన్నమాట. డోర్ ఓపెన్ కొడుతున్నారు కొడుతున్నారు. ఇంకా ఆఖరికి చిన్ను నేనమ్మా డోర్ ఓపెన్ చేయి ఓపెన్ చేయి అంటే అప్పుడు పోయి కిటికీలోకి వెళ్ళి చూసి మా వదిన అని కన్ఫర్మ్ చేసుకొని అప్పుడు పోయి డోర్ ఓపెన్ చేసిన. ఓపెన్ చేసేసి సో మా వదిన వాళ్ళు బ్రాహ్మిన్స్. మా వదిన ఏం చేసింది, దీనికి అంతరం కడదాంలే అన్నట్టుగా చెప్పింది, ఏదైనా తాయెత్తు కడదామని. మా వదిన్ని చూస్తున్నాను, మా వదిన వెనుక షాక్ అయిపోయాను. మా వదిన వెనుక తనుంది. అలా చూస్తూ నిలబడిపోయి అలానే పడిపోయినా కిందికి. నెక్స్ట్ ఏం జరిగిందో పార్ట్ 2లో చూద్దాం. Okay, bye. Like, share and subscribe friends.